ప్రపంచంలోని అతి సన్నని నది. ప్రపంచంలోని ఇరుకైన సన్నని నది, అత్యంత సన్నని నది చైనాలోని మంగోలియాలో ఉన్న ఉలాయి నది. మొత్తము పదిహేడు కిలోమీటర్ల పొడవు, సగటు వెడల్పు పదహైదు సెంటీమీటర్లు. ఒక్కొక్క చోట ఈ ఈ నది వెడల్పు కేవలం కేవలం నాలుగు సెంటీమీటర్లు మాత్రమే. ఈ నది పదివేల ఏళ్ల క్రితమే పుట్టినది. ఎగ్రినై గ్రావెల్ దులామ్స్ నూర్ అనే సరస్సులో కలుస్తుంది. ఈ నదిని బుక్ బ్రిడ్జ్ రివర్ అని కూడా పిలుస్తారు. మా ఛానల్ మీకు నచ్చినట్లయితే please like, comment, share, subscribe చేసి మా ఛానల్కు సపోర్ట్ చేయండి. Please support me.